నా ఛానల్కి స్వాగతం. నేను రాసిన నేను రాసిన పద్యాల్లో ముదుసలి వెతలు అన్న శీర్షికన తెలంగాణ భాషలో కొన్ని పద్యాలు రాశాను. అందులో భాగంగా ఇవాళ ఒక పద్యం వినిపించబోతున్నాను. గ్రామీణ ప్రాంతాల్లో ఆ, ముదుసలి వాళ్ళ బాధ, ముఖ్యంగా ఆ, నిరుపేద కుటుంబాల్లో తల్లి తండ్రి ఆ, పనికి వెళ్తే పిల్లల్ని ఇంట్లో ఉంచిపోతే వాళ్ళ బాధ్యతని ముసలి వాళ్ళే చూసుకుంటారు. ముందే ముసలితనం, ఆ పైన అదుపు తప్పే పిల్లల అల్లరిని వాళ్ళు కంట్రోల్ చేయడం చాలా కష్టమైన పని. ఆ బాధను తెలిపే పద్యం ఇది. ఇక ఇది కంద పద్యం. మీకు ఇష్టమైతే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. Thank you. ఇప్పుడు పద్యం విందాం. అయ్యవ్వ కైకిలికి నాటయ్య కలువ కొయ్యవోతే ఇంట్లిగ బుడ్డోలయ్యా, ఇనరు కుంచిన కయ్యని రాగాలు తీసి కష్టపెడుతరు. అయ్యవ్వ కైకిలికి నాటయ్య కలువ కొయ్యబోతే ఇంట్లిగ బుడ్డోలయ్యా, ఇంట్లిగ బుడ్డోలయ్యా, ఇనరు కుంచిన ఇనరు కుంచిన కయ్యని రాగాలు తీసి కష్టపెడుతరు, కయ్యని రాగాలు తీసి కష్టపెడుతరు. Thank you.